మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో పల్లె దవాఖాన భవనాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యం పల్లెల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా పల్లె దవాఖానాలు ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రామస్తులు వైద్య సేవలు వినియోగించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను నాయకులు సాదరంగా ఆహ్వానించి శాల్వాలతో సన్మానించారు.
బాబు నమస్కారం. శేఖర్ డాక్టర్ చూపెట్టుకుంటున్నావా నువ్వు? పరీక్షలు చేపిస్తున్నావా? మలపడేసి పోతున్నావా? రైట్.
బాబు కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
సమైకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
సార్ నమస్కారం. వెనకకి జరుగు, అందరు పడతారు వెనకకి జరిగితే. జరుపుతాం. కొబ్బరికాయ కొట్టుడు
ఇప్పుడు కొట్టుకోవు కదా, ఫోటోలు తీసినప్పుడు వెనకకు పోతా నేను, నేను వెనకనకే పోతా. ఫోటో.
లేపు నువ్వు.
సార్ కొద్దిగా వెనక చేరండి సార్, కొద్దిగా వెనక చేరండి సార్, సార్ వెనక చేరండి.
శతమానం భవతి. ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమంతి సోమంతి మధుభ్యః సోమం ధనస్య సోమినేం న క్రోధో న చ మత్సర్యం న లోభో న శుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేచ్చదా. ధ్రువం ధే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
ఎమ్మెల్యే.
సో ఇప్పుడు మనకి ఆ ప్రతి టీహబ్ పంపించే ఆ ఉమెన్ హెల్త్ అవన్నీ అవన్నీ కూడా ఇక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. ప్రాబ్లం అవేర్నెస్ ఏంటి టీహబ్ అసలు బ్రహ్మాండమైన ఇనిషియేటివ్ అది. ఎవరికి సరే చాలా మందికి తెలియదు ఇప్పుడు కూడా. నేను రోజు చూస్తాను. ఇప్పుడు నేను ముందులో పోయి గవర్నమెంట్ హాస్పిటల్ టెస్టులు చేసుకోండి ఇక్కడ చేస్తారు సార్ అని అడుగుతారు ప్రతి రోజు. ఇప్పుడు నేను నా ఇంటి ముందలే కదా, నేను ఇక్కడ పోయి చేసుకో టెస్టులు అంటే ఇంకా ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నారు నన్ను, ఇక్కడ చేసుకోవచ్చా సార్ అని అడుగుతారు. Everything is available
Nineteen ninety five నుంచి available sir.
ninety percent. ఇది ఎన్క్వాస్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం సార్, జాతీయ స్థాయి కూడా.
Quality assurance certificate standard,
What what is it called?
N Q A S, National Quality Assurance Standard.
Plan. Very good. మరి ఇప్పుడు డిస్పెన్సరీని who takes over the dispensary? ఇక్కడ ఇప్పుడు ఫార్మసిస్ట్ ఉంటారా?
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలండి. మనం ఇది sub centre building health and wellness సెంటర్ని ఇరవై లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. ఇది ఎంత బాగుందో మీరు చూశారు. దీంట్లో ఒక ఎంఎల్హెచ్పి ఉంటారు, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అని. తర్వాత మా ఏఎన్ఎంలు, ఆశాలు కూడా ఉంటారు. ఇక్కడ కొన్ని టెస్టులు ఏవైతే కొన్ని టెస్టులు చేయడానికి ఇక్కడ వీలుంది, మిగతా టెస్టులు శాంపుల్ తీసుకొని కూడా టీఎఫ్ పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు సంబంధించిన ట్రీట్మెంట్ అంటే ఇవ్వగలుగుతారు. ఇక్కడ పన్నెండు రకాల సర్వీసెస్ ఇస్తారండి మన హెల్త్కు సంబంధించి. అవన్నీ కూడా గమనించండి. ఇంత పెద్ద సెంటర్ కట్టారు, ఇంత ఖర్చు పెట్టింది కనుక ప్రభుత్వం, దయచేసి మీరందరూ దీన్ని ఉపయోగించుకోండి. అవసరమైతే మీకు ఇంకేమైనా అవసరమైతే ఇంకొంచెం రెఫర్ చేస్తారు. ఇక్కడికి వచ్చి చూయించుకున్న తర్వాత వెళ్ళండి. ఏదైనా ఇది గమనించి ఈ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా దీనికి ఇంత సెంటర్ని ఇక్కడ శాంక్షన్ చేయించి దీనికి ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Staff అందరికీ, వర్షకొండ గ్రామస్తులకు, ప్రెస్ మిత్రులకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ మా పెద్ద మనుషులు అందరూ వచ్చిండ్రు, రెండు మూడు ముచ్చట్లు తినాలి మీరు అందరూ. బ్రహ్మాండంగా రోజు మీకు జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు ఒకటి. రెండోది, ఎట్లాంటి రక్త పరీక్ష అవసరమైనా ఎట్లాంటి రక్త పరీక్ష అవసరమైనా అర్థమైంది కదనే బాబు, ఎట్లాంటి రక్త పరీక్ష అవసరమైనా అన్ని రక్త పరీక్షలు ఇక్కడ చేస్తారు. ఎక్కడ పోయి బయట చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆనాడే కేసీఆర్ గారు ఇంకొకటి స్టార్ట్ చేసిండ్రు, మహిళా ఆరోగ్యం అని. అంటే ప్రతి మంగళవారం, మంగళవారమే కదమ్మా, ప్రతి మంగళవారం మహిళలకు కావాల్సి సంబంధించిన టెస్టులు అన్నీ చేస్తారు. దయచేసి మన అమ్మలకు, మా అక్కలకు అందరికి కూడా ఈ మెసేజ్ కన్వే చేయండి. మెసేజ్ తెలవాలి వాళ్ళందరూ కూడా. వాళ్ళకి ఎలాంటి టెస్ట్ అవసరమైనా ఇక్కడనే చేసుకోవచ్చు, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి వీళ్ళు జగిత్యాల పంపిస్తారు అన్నట్టు టెస్ట్ని ఇక్కడనే తీస్తారు, రక్తం అన్ని పరీక్షలు ఇక్కడ తీసి జగిత్యాల పంపిస్తారు. సో దయచేసి అందరు కూడా వాడుకోవాలి. ఆ రోజు ఆరోగ్యం గురించి కేసీఆర్ గారు ప్రతి జిల్లాకు, అంటే నేను కూడా డాక్టర్ కదా, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నేను ఎంబీబీఎస్ అవుతున్నప్పుడు రెండే రెండు మెడికల్ కాలేజీలు ఉండే. ఎన్ని? రెండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టింది. అంటే ఇక్కడ నుంచి ఇదేమో సబ్ సెంటర్, మెట్పల్లిలో అక్కడ యాభై పడకల ఆసుపత్రి, కోరుట్లలో వంద పడకల ఆసుపత్రి, జగిత్యాల అంటే ఇక్కడ నుంచి మనం నలభై కిలోమీటర్ల లోపలనే నలభై కిలోమీటర్ల పోతే జగిత్యాల ఆరు వందల పడకల ఆసుపత్రి. మెడికల్ కాలేజ్ అంటే ఆరు వందల పడకల ఆసుపత్రి. మెడికల్ కాలేజ్ అంటే నీకు అక్కడ సంబంధించిన అందరు డాక్టర్లు ఉంటారు. అప్పుడు మేము ఉన్నప్పుడు ఐదు వందల సీట్లు ఉంటే ఇప్పుడు ఎన్ని సీట్లు అయినా తెలుసా తెలంగాణలో మెడికల్ కాలేజ్ డాక్టర్లు అయ్యేది? సంవత్సరానికి తొమ్మిది వేల మంది బయటకు వస్తున్నారు డాక్టర్, సంవత్సరానికి తొమ్మిది వేల మంది డాక్టర్. అదేవిధంగా కేసీఆర్ గారు ఏం చేశారంటే మీరు ఎక్కడికి దూరం పోవద్దు పరీక్షల కోసం, రక్త పరీక్షల కోసం అని చెప్పి ఆరోగ్య మహిళ అని చెప్పేసి ప్రతి మంగళవారం అన్ని టెస్టులు, నీకు ఏం టెస్ట్ అవసరం ఉన్నా ఇక్కడనే కావాలి, ఆ పరిస్థితి తీసుకొచ్చారు. మూడోది, మీకు ఎట్లాంటి మందులు కావాలన్నా కూడా అన్ని మందులు ఇక్కడ దొరుకుతాయి. దయచేసి అందరు దీన్ని ఉపయోగించుకోవాలి, ఎక్కడికి కూడా దూరం పోవాల్సిన అవసరం లేదు. పెద్ద మనుషులందరూ కూడా ఈ సబ్ సెంటర్ని రోజు వాడుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. బాబు ఇక వేరే ఉన్నాయి, కొంచెం సెలవు. సరేనా? మీటింగ్.